బీసీ రిజర్వేషన్లపై BJPకి చిత్తశుద్ధి ఉంటే వెంటనే కేంద్రం, గవర్నర్తో బిల్లు ఆమోదింపజేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేస్తే BJP రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇష్టారీతిన మాట్లాడటం సరికాదని పొన్నం సూచించారు. వాదనలు వినిపించేందుకు ఢిల్లీకి వెళ్లిన మంత్రులపై రామచంద్రరావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు వివరించారు.
శాసనసభలో మద్దతు ప్రకటించేయాలా? చట్టాన్ని తీసుకొచ్చే సందర్భంలో ఎందుకు అవాంతరాలు సృష్టిస్తున్నారు అని భారతీయ జనతా పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. తెలంగాణ కోర్టులో వాద ప్రతివాదనలు 8వ తారీఖు జరగనున్నాయి. బలహీన వర్గాల పక్షాన గొంతు విప్పి మా శాసనసభ పక్షం ఈ రిజర్వేషన్లకు మద్దతు ఇచ్చిందని చెప్పే బాధ్యత మీది. మీకు నిజంగా బలహీన వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి పూర్తి స్థాయి చట్టబద్ధత తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. షెడ్యూల్ 9 ద్వారా, పార్లమెంట్ యాక్ట్ ద్వారా నరేంద్ర మోడీ గారు నొప్పియండి. తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవోలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత భారతీయ జనతా పార్టీది అనే మాట మనం చేస్తా ఉన్నాం.